హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి. అవేంటో నేను మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. అన్నీ 5 రూపీ కాయిన్సే. వీటి మీద కొన్ని చిహ్నాలు ఉన్నవి, అవేంటో చూడండి ఫ్రెండ్స్. 5 రూపీ కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. లాల్ బహదూర్ శాస్త్రి గారు 1904 నుంచి 2004 వరకు ముద్రించారు ఇవి. 5 rupee coin friends. Reserve Bank of India సంబంధించిన కాయిన్ ఫ్రెండ్స్ ఇది. దీని మీద ఆ చిహ్నాన్ని 1935 నుంచి 2010 వరకు ఇవి ముద్రించినట్టు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది 1909 నుంచి 1969 వరకు ముద్రించారు ఫ్రెండ్స్ ఇవి. ఇవి 5 రూపీ కాయిన్. Okay friends, bye friends.